తాజాగా ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై కేసు నమోదు చేశారు పోలీసులు. తనను లైంగికంగా వేధించాడంటూ జానీ మాస్టర్ దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా వర్క్ చేస్తున్న ఒక యువతి రాయదుర్గం పోలీసులకు ఫిర్యాదు చేసింది. తనను మానసికంగా, శారీరకంగా హింసించాడని, వర్క్ ఇవ్వకుండా ఇబ్బందికి గురి చేస్తున్నాడంటూ కంప్లైంట్లో పేర్కొంది. అయితే ఈ కేసును రాయదుర్గం పోలీసులు నార్సింగి పోలీసులకు బదిలీ చేశారు. అక్కడ అతనిపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు పోలీసులు. ఇందులో అనేక విషయాలు వెలుగు చూస్తున్నాయి. బాధితురాలు ఫిర్యాదుతో పేర్కొన్న వివరాలు చూస్తే రెండు వేల పదిహేడులో ఢీ షోలో జానీ మాస్టర్తో పరిచయం ఏర్పడింది. జానీ మాస్టర్ దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా చేయాలంటూ ఆయన టీం నుంచి కాల్ వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన దగ్గర చేరాను. ఓ షో కోసం జానీ మాస్టర్ మరో ఇద్దరితో కలిసి ముంబై వెళ్ళాం. అక్కడ హోటల్లో నాపై జానీ మాస్టర్ అత్యాచారం చేశారు. ఈ విషయం బయట చెబితే చంపేస్తానంటూ బెదిరించారు. షూటింగ్ సమయంలో తాను చెప్పినట్టు వినకపోతే అసభ్యకరంగా ప్రవర్తించేవారు. తరచూ లైంగిక వేధింపులకు పాల్పడ్డారు. షూటింగ్ వాహనంలో కూడా తనపై హెరాస్మెంట్ చేశారు. కేవలం ముంబైలో మాత్రమే కాదు, చెన్నై, ఇతర అవుట్డోర్ షూటింగ్స్కి వెళ్ళినప్పుడు కూడా పలుసార్లు అత్యాచారానికి ఒడిగట్టారు. నార్సింగిలోని తన ఇంట్లో కూడా లైంగిక దాడికి పాల్పడ్డారని, మతం మార్చుకోవాలని, తనను పెళ్లి చేసుకోవాలంటూ బలవంతం పెట్టారు. ఒప్పుకోకపోవడంతో నాపై దాడి కూడా చేశారు. అంతేకాదు, వర్క్ ఇవ్వకుండా హింసించాడని పేర్కొంది బాధితురాలు. గత నెల ఇరవై ఎనిమిదో తేదీన ఒక పార్సిల్ తన ఇంటికి వచ్చిందని, దీనిపై ఇదే నీ చివరి షూటింగ్ అని రాసి ఉన్నట్టు బాధితురాలు తెలిపింది. అతడి నుంచి తనకు ప్రాణహాని ఉందని కంప్లైంట్ చేసింది యువతి. యువతి ఫిర్యాదుతో పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. పలు సెక్షన్లు కూడా నమోదు చేశారు. ఇటీవల ప్రకటించిన జాతీయ పురస్కారాల్లో తిరుచిత్రాంబలం తెలుగులో తిరులో మేఘం కరిగెను సాంగ్ మంచి కొరియోగ్రఫీ చేసినందుకు మరో డ్యాన్స్ మాస్టర్ సతీష్తో కలిసి ఉత్తమ కొరియోగ్రాఫర్గా ఎన్నికయ్యారు జానీ మాస్టర్. ఈ ఆనందంలో ఉండగానే ఇలా వివాదంలో చిక్కుకున్నారు. మెకానిక్ నుంచి డాన్సర్గా ఎదిగి ఎంతోమంది స్టార్ హీరోలకు కొరియోగ్రాఫర్గా వ్యవహరించారు. ఇటు తమిళ్లో కూడా మంచి ఫేమ్ తెచ్చుకున్నారు ఆయన. అలావైకుంఠపురంలో బుట్టబొమ్మ, పుష్పలో శ్రీవల్లి, బీస్ట్లో అరబిత్ కూతు, తిరులో మేఘం కరిగెను, జైలర్లో నువ్వు కావాలయ్యా సాంగ్స్తో స్టార్ కొరియోగ్రాఫర్గా ఎదిగారు. సౌత్లో బాలీవుడ్ చిత్రాలు కూడా పనిచేస్తున్నారు. ఈ తరుణంలో ఇలాంటి ఆరోపణలు కెరీర్పై ఎఫెక్ట్ పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ ఆరోపణలు రావడం, కేసు నమోదవడంతో జనసేన పార్టీ కూడా వ్యవహారాలకు, పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని కీలక ప్రకటన కూడా చేసింది.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.